కాకినాడ రూరల్ రమణయ్యపేట శ్రీ కన్వెన్షన్ హాల్లో ది ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. వీడియో అండ్ ఫోటోగ్రాఫర్స్ రూరల్ అధ్యక్షుడు కర్రి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యువ నాయకులు పంతం సందీప్ హాజరై ఫోటోగ్రాఫర్లకు కమ్యూనిటీ హాల్ నిర్మించుకొనుటకు తగు స్థలము కేటాయించడానికి కృషి చేస్తానని అన్నారు. అనంతరం తోట సూర్య సుబ్బారావు చే కాకినాడ రూరల్ నూతన గౌరవ అధ్యక్షులుగా కేజేఎన్ శ్రీనివాసరావు, గౌరవ సలహాదారులు పి సూర్యప్రకాశ్రావు, తుమ్మలపల్లి వీర్రాజు, అధ్యక్షులు కర్రి నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ బాబు, కార్యదర్శి సిహెచ్ రవికుమార్, ఉప కార్యదర్శి బి అనిల్ కుమార్, కోశాధికారి పి సత్యనారాయణమూర్తి, కార్యనిర్వహణ కార్యదర్శి పి లోవరాజులచే పదవి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌరవ అధ్యక్షులు పి శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ కమూర్, కాకినాడ జోన్ ఇన్ఛార్జ్ ఎస్ గౌరీశంకర్, జిల్లా కమిటీ సభ్యులు ఎస్ మనోహర్, కె కుమారస్వామి, ఎం రమేష్, ఈ కళ్యాణరావు, ఎన్ బాబురావు, కట్టా శ్రీనివాసరావు, పి నాగేశ్వరరావు, నాగు, కట్టా రవి, బొమ్మన వీరభద్రరావు, D Newton, M S Raju, Rasheed Akbar, Manjunath, Karunakar, Gopal Raju, Gangadhar, K V V Ramana, C H Veerababu, Sogadam Srinu, P Murali, Lavanya Prakash, M Ravindra, Veeratnaraj, Simhachalam, colour lab అధినేతలు, ఫోటో స్టోర్స్ అధినేతలు, భారీ సంఖ్యలో ఫోటో వీడియోగ్రాఫర్లు పాల్గొన్నారు.
గౌరవ సలహాదారులు నేను, ఇప్పుడు కొత్త మిగతా కార్యవర్గాలందరూ కూడా అసోసియేషన్లో పనిచేయవాళ్ళు ఉన్నారు. ఎందుకు అనుకున్నామంటే కొత్త నాయకత్వం వస్తుంటారు. కొత్త నాయకత్వం వస్తే కొత్త ఆలోచనలు. మేము ఎప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఆలోచన ఉంటుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వస్తే అసోసియేషన్ తోటి, ఓన్లీ అసోసియేషన్లో నాకు ఇంటరాక్ట్ అయ్యింది ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ఈ కొత్త కార్యవర్గంలో చాలా వరకు ఇప్పటి వరకు అసోసియేషన్లో పనిచేయనటువంటి కొత్త వారు నాగేశ్వరరావు గారు అంటే నాకు ఏదన్నా ఏ విషయంలో డౌట్ వచ్చినప్పుడు నాగేశ్వరరావు గారిని అడుగుతూ ఉంటాం. మొత్తం ఆయన చాలా సీనియర్ సారథ్యంలో దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని, అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళాలని, అలాగే త్వరలో దాన్ని కూడా విజయవంతం చేసి.
ధన్యవాదాలు వీరబాబు గారు. తర్వాత ప్రెసిడెంట్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా the photo and videographers association సభ్యులందరికీ కూడా క్షమాపణ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ నెలలో
కొంత అసోసియేషన్.
నమస్కారం. ఈ రోజున కాకినాడ రూరల్ the ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ పదవీ ప్రమాణం జరి ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవశ్రీ కాకినాడ రూరల్ ఎమ్మెల్యే శ్రీ పంతం వెంకటేశ్వరరావు నానాజీ గారి యొక్క తనయులు యువ నాయకులు శ్రీ పంతం సందీప్ గారు రావడం జరిగింది. వారికి మా అసోసియేషన్ ఒక స్థలం గురించి అడిగ్గా వారు వారి తన మా గౌరవ శ్రీ పంతం వెంకటేశ్వర నానాజీ గారితో మాట్లాడదాం ఒకసారి అన్న రమ్మన్నారు, మమ్మల్ని అందరూ ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మా యొక్క అసోసియేషన్ పెద్దలు నాగు గారు, బొమ్మల వీరభద్రరావు గారు, కట్టారావు గారు, మాస్టర్ సింగ్ గారు, మనోహర్ గారు, మళ్ళీ బాబురావు గారు, యశ్వంత్ శ్రేణి గారు, తుమ్మలపల్లి వీర్రాజు గారు, సూర్యప్రకాష్ గారు, సూర్యసుడి బుజ్జి గారు, ఇటువంటి పెద్ద కార్యకర్తలు అందరితో సభ్యులందరితో కూడా మేము సహకరించుకుని మాకు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని మంచి అంగరంగ వైభవంగా చాలా ఘనంగా చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాకు సహకరించినటువంటి మా అసోసియేషన్ సభ్యులందరికీ మరియు పెద్దలందరికీ, జిల్లా కార్యవర్గానికి, కాకినాడ అసోసియేషన్ కార్యవర్గానికి, ల్యాబ్ కలర్ ల్యాబ్ అధినేతలకు, ఫోటో సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.